సర్దు. ఏటైంది ఏటైంది? హలో,
కడుపు కడుపులో నొప్పి.
కడుపులో బుర్ర పట్టుకున్నావు ఏంటి?
అమ్మా కడుపు నొప్పిరా.
కూర్చోకే, నేను పడతాను.
అన్నం ముద్ద అయిపోతుంది కదా, వెళ్ళి వస్తాను. హలో అండి అందరికీ, ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నానండి. మీ అందరూ బాగున్నారని మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాను. ఈరోజు టికెట్ గాడు ఒక వీడియో అప్లోడ్ చేశాడనమాట. దాన్ని చిన్న డెమో మేము మీకు ఇస్తాము. మీకు ఎలా నచ్చిందా లేదా చెప్పండి. నచ్చితే ఇంకా మీదట అంటే వాడి కోసం వీడియో ఏది తీసినా ఎలానే తీస్తాం అనమాట. ఇంకోటి ఏంటంటే అందరూ వాడిని తిడుతున్నావు అందుకే నీకు ఈ ఉసురు తగిలింది, ఆ ఉసురు ఈ ఉసురు ఆ ఉసురు అని అంటున్నారనమాట. సో ఎవరు ఏదనుకున్నా కూడాను వాడి కోసం వీడియో తీయడం అయితే మేము ఆపము. ఎందుకంటే నా సపోర్టర్స్ చాలామంది ఉన్నారు, ఇంకేమో నాకు ప్రేమించిన వాళ్ళు ఉన్నారు కాబట్టి వాళ్ళ కోసం నేను కంపల్సరీ వీడియో తీస్తాను, ఎవరు ఏమనుకున్నా కూడా. ఈ వీడియో మీకు నచ్చితే కనుక నాకు కామెంట్ చేయండి, అక్క ఇలానే తీయండి అనేసి. లేదు నచ్చలేదు అనేసి అంటే మాత్రం అక్క ఇలాగ వద్దు నార్మల్గా మీరు తీయండి అనేసి అయినా చెప్పండి. ఏదో ఒకటి నేను మీకు తీసి చూపిస్తానమాట. ఎవరైతే అంటున్నారో ఎప్పుడు అవును ఒకే నైటీలో తీస్తున్నాం ఒకే నైటీలో తీస్తున్నాం, ఎక్స్క్యూజ్ మీ, ఇలాంటి నైటీలు టూ ఉన్నాయి నాకు, అందుకనేసి అలాంటివే తీస్తున్నాను. చలికాలం కాబట్టి నేను రోజు స్నానం చేయట్లేదు. సో అది సంగతి. మరి ఇంట్లో దీపం ఎలా పెడతామమ్మా, ఆడదానివి కదా అంటారు చాలామంది. ఎందుకంటే వీళ్ళ కోసం ముందుకుంటే మనం ఆలోచించితే వాళ్ళు చెప్పాలన్నమాట. ఇంట్లో దీపం ఫస్ట్ మా ఆయన పెడతారు ఎప్పుడైనాను. అంటే ఆడవాళ్ళకు కూడా చెప్తున్నాను, నేను చాలామంది దగ్గర విన్నాను, కావాలంటే ఎవరైతే విన్నారో వాళ్ళు నాకు కామెంట్ చేయండి. ఇంట్లో దీపం మగాడు పెడితే చాలా అంటే చాలా మంచిదంట. మా అత్తగారు చాలా పూజలు ఎక్కువ చేస్తారనమాట. అందుకని మా ఆయనకు అలవాటు ఫస్ట్ దీపం పెట్టడం. ఫస్ట్ మా ఆయన పెట్టేస్తారు, తర్వాత నేను పెట్టేస్తాను. ఇప్పుడు చలికాలం కాబట్టి నేను ఒకరోజు స్నానం చే అంటే మార్నింగ్ మార్నింగ్ టైంలో స్నానం చేయట్లేదు, మధ్యాహ్నం అలా అయితే స్నానం చేస్తున్నాను. ఫోర్ డేస్ నుంచి మాకు ఇక్కడ వర్షాలు ఫుల్గా పడుతున్నాయి అనమాట. సో అందుకనే అవ్వడం లేదు, క్షమించండి. నేను అయితే అది తప్పు అనేసి నాకు తెలుసు, కానీ అంటే మీకు చెప్తున్నాను, నేను ఉండేది ఉన్నట్టే చెప్తానండి, నేను అబద్ధం ఆడాల్సిన పని లేదు. ఇంకా ఈ స్క్రిప్ట్ ఎలా ఉంది, చాలామంది అంటున్నారు స్క్రిప్ట్ సూపర్గా ఉంది సూపర్గా ఉంది అనేసి. ఎవరికైతే పోతుందో వాళ్ళకి తెలుస్తుంది. సో ఊరికనే అంటే అబద్ధాలు కానీ అది చెప్తే, అంటే అబద్ధాలు నేను అబద్ధంగా చేస్తున్నాను చేస్తున్నాను అనుకుంటే దేవుడు మీతో కూడా అలానే చెయ్యాలని నేను కోరుకుంటున్నాను. నిజంగా గట్టిగా అనుకుంటున్నాను. దేవుడు నాకు ఎలా అయితే అయిందో మీకు కూడా అలానే జరిగితేనే ఆ పెయిన్ అనేది తెలుస్తుంది. లేకపోతే వాడి కోసం ఏమో వాడి కోసం ఇది అది అంటున్నావు, నీదైతే ఏడుపు ఒరిజినల్, వాళ్ళదైతే డూప్లికేట్ అని అంటున్నావు అంటున్నారు కదా. సో నేను చెప్పేది ఇది, మీరు తెలుగు తక్కువలు కాబట్టే మీకు ఏది ఒరిజినల్ ఏది డూప్లికేట్ తెలియట్లేదు. అయినా నాకు హేటర్స్తో పని లేదు, నా సపోర్టర్స్తో నాకు కావాలి బస్ అంతేను. నేను డైరెక్ట్గా చెప్తున్నాను. ఇంక ఈరోజు ఏదో ఏదో లింక్ దొరికింది, ఇది దొరికింది, అది దొరికింది అంటున్నాడు కదా, చూద్దాం ఏ లింకులు దొరికిందో ఏటో. ఇప్పుడు కడుపు నొప్పి కడుపు నొప్పి కదా, నెక్స్ట్ అబార్షన్ది స్టార్ట్ చేస్తాడనమాట, చూడండి. ఇదంతా అలా ఉండిపోయింది. అన్ని సామాన్లు ఇక్కడే ఉన్నాయి, అన్ని సామాన్లు సర్దుకోవాలి, మళ్ళీ ఇల్లు క్లీన్ చేసుకోవాలి, ఏది అవ్వట్లేదురా.
సర్దు.
సంజు
ఏటైంది ఏటైంది? హలో,
కడుపు కడుపులో నొప్పి,
కడుపు నొప్పి బుర్ర పట్టుకున్నావేంటి?
అమ్మా కడుపు నొప్పిరా.
కూర్చోకే, నేను పడతాను.
అన్నం ముద్ద అయిపోతుంది కదా, వెళ్ళి వస్తాను. రారా మళ్ళీ స్టార్ట్ చేద్దాం రా, కింద నేను పడలేను, రా ఇక్కడ. అమ్మా సంజు కడుపు నొప్పిరా, చెప్పురా ఏదో ఒకటి చెప్పురా.
కడుపు కడుపు నొప్పిని బుర్ర పట్టుకుంటావేంటి?
బుర్రగా కడుపే పట్టుకున్నాను, నువ్వు ఇంకేదైనా చెప్పు. హాస్పిటల్
ఏంటి? లేదు లేదు, హాస్పిటల్కి వెళ్దాం పద.
ఎత్తుకోగలవా? వెయిట్ ఎక్కువ కావాలా?
కష్టం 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 పద.
ఎత్తుకోరా సంజు. కడుపు నొప్పి సంజు, సంజు సంజు కడుపు నొప్పిరా
ఏ నీ కడుపు నొప్పి నాకెందుకు కడుపు నొప్పి తెప్పిస్తున్నావు?
దేవుడా.
పద పద పద, వెటనరీ డాక్టర్ దగ్గరికి వెళ్దామా?
పశువుల డాక్టర్ దగ్గరికి వెళ్దాం.
నేను చెప్పింది అదేనే.
ఓ ఇంగ్లీష్లో కొంచెం వీక్ నేను.
పద వెటనరీ డాక్టర్ దగ్గరికి.
సంజు కడుపు నొప్పి. సంజు కట్
హలో, లిగే
పట్టుకురా.
లిగే.
అమ్మా
ఫుడ్ బాక్స్ అంట ఏదో వచ్చింది.
చూసారు కదండి స్క్రిప్ట్ ఎలా నచ్చిందో చెప్పండి. వాళ్ళ మాకు యాక్టింగ్ రాదు కదా, అందుకనేసి చాలా చండాల
ఏదో మాకు ఏదో మాకు తోచిన యాక్టింగ్.
మాకేదో తోచిన యాక్టింగ్ చేసాం అనమాట. వాళ్ళలాగా అందంగా అంత దీనిగా చేయలేం కదా. ఇంతకు ముందు మాత్రం ఇల్లు గట్ట చూపించేవాడు కాదు, ఇలా పెట్టేసి కెమెరా. ఇప్పుడు ఎలా అంటే చూపిస్తున్నాడు, ఇప్పుడు చూపిస్తాడు. ఎందుకంటే ఇప్పుడు మొత్తం వాళ్ళ అన్న లేడు కాబట్టి బయటికి వెళ్ళాడు, అదంతా ఒరిజినాలిటీ చూపిస్తాడు. టూ డేస్ ఏమో ప్రాంక్ ప్రాంక్ అనేసి వీడియోస్ చేశారు. ఈడేమో ఒక ప్రాంక్ చేశారంటే మళ్ళీ ఆ ముసలోడేమో ఇంకో ప్రాంక్ చేశాడంట. ప్రాంక్ అనేసి ప్రాంక్ అనేసి ఒక టూ డేస్ వరకు మాకు తల తిన్నారనమాట. నేనంటే వీడియో పెట్టలేకపోయాను, ఎందుకంటే నా అది వేరే కండిషన్ ఉండాలి కాబట్టి దానికోసం ఇప్పుడు నేను ఎత్తాలి అనుకోవట్లేదు. ఏదైనా లైఫ్ అనేది ఇలాంటి ఇలాంటివన్నీ ఒడిదుడుకులు అవుతూనే ఉంటుంది అనమాట. అలాగని మనం అక్కడ స్టాప్ అయిపోలేం కదా, మనం కంటిన్యూ చేయాలి అని అంటే కొంచెం ఆలోచనలతో కంటిన్యూ చేయాలి. దేవుడు ఉన్నాడు. నాకు చాలామంది సబ్స్క్రైబర్లు పెట్టారనమాట, అక్క మీరు ఇంతకన్నా డబుల్ రెట్టింపు డబ్బులు మీరు దాస్తారు అనేసి. ఆ మాట వచ్చే సంతోషం నాకు చాలు. ఇంకా వీళ్ళందరూ అంటే నా సబ్స్క్రైబర్లు, నా శ్రేయ శ్రేయోభిలాషులు వీళ్ళందరూ నాకు ఎంత మోటివేట్ చేశారు అని అంటే నిజంగా వాళ్ళు లేకపోతే ఈరోజు నేను లేనేమో, అంత మోటివేట్ చేశారు అసలు. మళ్ళీ నాకు హెల్త్ బాగాలేనప్పుడు కూడా చాలా దీనిగా చేశారు. ఏదో స్క్రిప్ట్ మేము తయారు చే చేయలేదు, ఏదో చిన్న చేద్దాము కామెడీ వేలోని అనేసి. హలో ఎక్స్క్యూజ్ మీ, వాడి సపోర్టర్స్ అండ్ వాడి సబ్స్క్రైబర్స్ మీకే చెప్తున్నాను, తిట్టి వాడికి బూతులు తిడుతుంటే, బూతులు కూడా కాదు నార్మల్గా వెధవ, గాడిద కొడుకు, పందినా కొడుకు, ముష్టినా కొడుకు అని తిడుతుంటే మీకు నచ్చట్లేదు కదా. అయినా ఇప్పుడు నేను ఏం తిట్టకుండా పెట్టాను కదా, ఇప్పుడు నాకు సపోర్ట్ చేయండి. ఎవరో అన్నారు వాడి దగ్గర సబ్స్క్రైబర్స్ ఇప్పిస్తాను అనేసి, ఇప్పించండి ప్లీజ్, దానికోసం వెయిట్ చేస్తున్నాను నేను. నేను ఏం చేయలేను, మా నాకు సొంత కంటెంట్ ఏట్ లేదు కదా అందుకు. మళ్ళీ దానికోసం కూడా చెప్తే పాఠశాల దానికోసం కూడా చెప్తే అది కూడా చాలా మంచిదే అంట. దానికి అది దానిదేదో అది చేసుకుంటుంది, దాని బతికేదో అది బతుకుతుందంట. అందుకని నేను చేస్తున్నాను కదా, నాకు సపోర్ట్ చేయండి దయచేసి, సరేనా? మీరు సపోర్ట్ చేస్తారని ఆశపడుతున్నాను. వీడి మీద ఇక మీదట ఒక్కదానికి మించి ఒకదానికి మించి ఒకటి వీడియోస్ వస్తూనే ఉంటుంది. ఇంకా నా డైలీ బ్లాగ్స్ కూడా వస్తుంటుందండి. మీరు చూసి సంతోషపడతారు, నాకు సపోర్ట్ చేస్తారు, హ్యాపీగా ఫీల్ అవు అంటే మీరు నా వీడియోస్ చూసి హ్యాపీగా ఫీల్ అవుతారని ఆశపడుతున్నాను. అంతేనండి. ఇంక మీదట ఆడికి మనం చూసుకుందాం, ఓకేనా?